హలో అండి, అందరికీ నమస్తే. గోకులంలో రాధ అనే నవలలోని 7వ భాగానికి స్వాగతం. రచించిన వారు వంశీ గారు. ముందు భాగాలు కనుక ఎవరైనా వినకపోతే కింద డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ సెక్షన్లో లింక్స్ ఇస్తాను. అవి విన్న తర్వాత ఇది వినండి. కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మీ సపోర్ట్ ఉంటుందని ఆశిస్తున్నాను. మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? మెయిన్ రోడ్డు మీదకి వచ్చాక కొంత దూరం నడిపించి ఒక నంబరు సిటీ బస్సు ఎక్కించి 6 స్టాపులు దాటాక దింపి ఒక ఆటో ఎక్కించి 3 కిలోమీటర్లు ఎక్కడెక్కడో తిరిగాక మళ్ళీ మరో నంబరు సిటీ బస్సు ఎక్కిస్తూ ఉంటే, ఇంకా ఎంత దూరం వెళ్ళాలి పిన్నిగారు అంది రాధ. అదిగో ఆ వచ్చేదే. అయినా ఈ ఊళ్ళో ఎక్కడికి వెళ్ళాలన్నా ఇంతింత దూరం వెళ్ళాలి. కొత్త కాబట్టి మొదట్లో అలా అనిపిస్తుంది నీకు అంటూ ఇంకా తిప్పుతూనే ఉంది. అలా నగరమంతా తిప్పి మధ్యాహ్నానికి వన్ టౌన్ ప్రాంతానికి తీసుకుని వచ్చి 2-3 సందులు నడిపించి ఒక జంక్షన్ దగ్గర ఆగి, నువ్విక్కడే ఉండు రాధా, ఆ షాపులో గోపురం మార్కు గొడుగులున్నాయేమో కనుక్కొని వస్తాను అని బయలుదేరారు మాణిక్యమ్మగారు. ఆ మండుటెండలో ఆగిన చోటు నుంచి అంగుళం కూడా కదలకుండా అలాగే నిలబడి ఉంది రాధ. వెళ్ళిన మాణిక్యమ్మగారు మధ్యాహ్నమైనా రాలేదు. రాధలో భయం ప్రారంభమైంది. ఇప్పుడు తనెక్కడుందో తెలీదు. గోకులం కాలనీ పేరు తప్ప తను వచ్చిన ప్రాంతం పేరు కూడా తెలీదు. ఎలాగా? భయంతో రాధకి చెమటలు పట్టసాగాయి. ఏం చేయాలో తోచటం లేదు. ఎవరినైనా అడుగుదామా అంటే ఎలా అడగాలో అర్థం కావటం లేదు. ఒకరితో ఒకరికి సంబంధం లేనట్టు, వెనక నుంచి ఎవరో తరుముకొస్తున్నట్టు, ముందు ఏదో వైపరీత్యం జరుగుతూ ఉన్నట్టు గబగబా వస్తూ పోతూ కనిపిస్తున్నారు జనం. అన్నింటినీ అధిగమించే వాహనాల వేగం మరో పక్క. చాలాసేపటి నుంచి అలా నిలబడిపోయి బిక్కుబిక్కుమంటూ దిక్కులు చూస్తున్న రాధని ఒక 40 సంవత్సరాల స్త్రీ తదేకంగా గమనిస్తుంది. ఆమె కళ్ళు ప్రశాంతంగా ఉన్నాయి. ముఖం నిండా జాలి నిండి ఉంది. జుట్టుముడి సాదా వెంకటగిరి చీరలో మధ్యతరగతి కుటుంబంలో స్త్రీలా ఉంది. చూస్తే ఎవరికైనా తల్లిలా గోచరిస్తుంది. ఆ స్త్రీ తనని గమనిస్తుందని రాధ కూడా గ్రహించింది. ఆమె రాధనే చూస్తూ దగ్గరగా వచ్చి నిలబడింది. ఏమండి, మాణిక్యమ్మ గారు ఎటు వెళ్లారు? అమాయకంగా అడుగుతున్న రాధకేసి సూటిగా చూసి నవ్వుతూ, మాణిక్యమ్మ గారు ఎవరమ్మా అందామె. మా పక్క ఇంట్లో అద్దెకుండే ఆమె. ఇక్కడ కాదంబరి టాకీసులో సినిమా కని తీసుకొచ్చిందండి. ఇక్కడుండు ఇప్పుడే వస్తానని పొద్దుటనగా వెళ్ళిందండి. రాధ మోసగింపబడిందని ఇట్టే గ్రహించి, మాణిక్యమ్మ గారు వెళ్ళిపోయింది కానీ మా ఇంటికి వెళ్దాం వస్తావా అంది. రానండి, మాణిక్యమ్మ గారు వస్తే వెంటనే వెళ్ళిపోవాలి. పాపం మా మామగారు ఒక్కరు ఉన్నారక్కడ.
మా ఇంట్లో కూడా మామగారున్నారు, రామ్మా. రానండి, మా ఇంటికి వెళ్ళాలి నిశ్చయంగా అంది రాధ. చాలాసేపు మెత్తగా అడిగి చూసిందామె. రానుగాక రానంది రాధ. బతిమలాడితే వచ్చే మనిషి కాదని గ్రహించిన ఆ స్త్రీ వెనకనే నిలబడి ఉన్న యువకునికి ఏదో సైగ చేసి పంపించింది. చూసిన రాధ భయంతో అక్కడి నుంచి పరుగు లంకించుకుంది. పిచ్చిపిల్ల, ఏంటమ్మా ఆ పరుగు నవ్వుతూ ఉంది స్త్రీ. రాధ పరుగులో వేగం పెరిగింది. పిచ్చి పిల్ల, నువ్వు ఎటు వెళ్ళినా నాకే దొరుకుతావు అంటూ నవ్వుకుంది ఆ స్త్రీ. కాలనీలో జనం అంతా లబోదిబోమని నెత్తి నోరు బాదుకుంటూ శోకాలు పెడుతున్న మాణిక్యమ్మ గారి చుట్టూ గుమికూడారు. గోపురం మార్కు గొడుగులున్నాయేమో చూసొస్తుందామని అలా కొట్టు దగ్గరికి వెళ్ళొచ్చేలోపు మాయమైపోయింది. ఆనక ప్రకాశం వస్తే సమాధానం ఎలా చెప్పాలరా దేవుడోయ్. శృతి ఏడుకు పెంచి గోల చేస్తుంది మాణిక్యమ్మ గారు. పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ ఇవ్వండి అని కొందరు, పేపర్లో వేయించండి అని ఇంకొందరు, టీవీలో చెప్పించండి అని మరికొందరు హడావిడి చేస్తున్నారు తప్ప కదలటం లేదు. ఒక చోట నిలబడి అంతా విన్న విశ్వనాథం శరీరం స్వాధీనం తప్పేలా ఉంది. కొందరు ఆయన వైపు చేరారు. చేతులెత్తి నమస్కరిస్తూ కన్నీటితో ప్రాధేయపడుతున్నారు విశ్వనాథం. అయ్యా, నా ప్రాణంలో ప్రాణమైన నా కొడుకుని దేవుడి కంటే గొప్పగా పూజిస్తూ వాడి కోసం కలలు కనే ఆ పిల్లకి అన్యాయం జరగకుండా కాపాడండయ్యా అంటున్నాడు. అంతా ఆ వయసులో ఆయనలా విలపిస్తూ ఉంటే చూడలేకపోయారు. ఎదురయ్యే మనుషుల్ని, వాహనాల్ని సైతం లెక్క చేయకుండా పరిగెడుతున్న రాధకి దూరంగా రైల్వే స్టేషన్ కనిపించేసరికి అటువైపుకు పరిగెట్టింది. స్టేషన్ లోపల 12 ప్లాట్ఫారాలున్నాయి. లోనికి వచ్చిపోయే జనం అరుపులు, వచ్చిపోయే రైళ్ల కూతలు, స్పీకర్లో రైళ్ల రాకపోకల అనౌన్స్మెంట్లతో గజిబిజిగా అయోమయంగా ఉంది. ఆమె భయాన్ని మరింత పెంచుతుంది. ఆ వాతావరణంలో ఎటు వెళ్లాలో అర్థం కాక చెమటలు కక్కుతూ ఒకచోట నిలబడిపోయి దిక్కులు చూడసాగింది. అటు ఇటు తిరిగే రైల్వే పోలీసులు రాధని గమనించటంతో ప్లాట్ఫారం వైపు పరిగెత్తింది. ఆ వాతావరణంలో ఎటు వెళ్లాలో అర్థం కాక చెమటలు కక్కుతూ ఒకచోట నిలబడిపోయి దిక్కులు చూడసాగింది. అటూ ఇటు తిరిగే రైల్వే పోలీసులు రాధని గమనించటంతో ప్లాట్ఫారం వైపుకు పరిగెత్తింది. అంతలో ఇద్దరు వృద్ధ దంపతులు, మరో 15 ఏళ్ల యువతి, ఒక చిన్న కుర్రాడు గోలగోలన ఏడుస్తూ స్టేషన్లోకి వచ్చి కనిపించిన వాళ్ళనల్లా బాబు, మా సుగుణ కనిపించిందా అని అడుగుతూ కలియ తిరుగుతూ వెతకసాగారు. ఒక రైల్వే పోలీసు, ఎలా ఉంటుంది మీ సుగుణ అన్నాడు. కాస్త నల్లగా సన్నగా ఉంటుంది బాబు, పొడగాటి జడ, పెద్ద పెద్ద కళ్ళు, పెద్ద నలుపు బార్డరున్న కలనేత సిమెంట్ రంగు చీర, నల్ల జాకెట్టు, పెద్ద బొట్టు.
ఆ పోలీసులకు ఇందాక తను చూసిన రాధ గుర్తుకొచ్చింది. సందేహం లేదు, 100కి 100% ఆ పిల్ల రూపం, అలంకరణ వీళ్లు చెప్పినట్టుగానే ఉన్నాయి. ఆ అమ్మాయిని నేను చూశాను, 5వ నంబర్ ప్లాట్ఫారంలోకి పరిగెత్తింది, పదండి వెతుకుదాం అంటూ ముందుకు పరిగెత్తాడు. సుగుణ సుగుణ అని శోకాలు పెడుతూ అతన్ని అనుసరించారు ఆ దంపతులు. దూరంగా ప్లాట్ఫారం మీద అటు ఇటు పరిగెడుతున్న రాధ వైపు వేలెట్టి చూపించి, ఈ అమ్మాయినా అన్న కానిస్టేబుల్ ప్రశ్నకు జవాబు కూడా చెప్పకుండా అమ్మ సుగుణ అని రాధ దగ్గరికి పరిగెత్తి కౌగిలించేసుకున్నారు ఆ దంపతులు. అమ్మయ్య అనుకుని అక్కడి నుంచి కదిలాడు నిజాయితీ గల ఆ పోలీసు. నీకు మేమేం అన్యాయం చేశాం తల్లి, నీకు నచ్చిన వాడినే చేసుకుందు గానిలే పదమ్మా. ఆయన చూడు, నువ్వు వెళ్ళినప్పటి నుంచి నిద్రాహారాలు మాని ఎలా అయిపోయారో అని రోదిస్తున్న ఆ తల్లి కేసి చూసింది రాధ. ఆమె ఇందాక తనని ఇంటికి రమ్మని జడిపించిన స్త్రీయే. రాధకి పిచ్చెక్కినట్టయింది. బాబు, అన్యం పుణ్యం ఎరగని అమాయకురాలు, పసికందు కంటే హీనం బాబు. దయగల మీకందరికీ చేతులెత్తి మొక్కుతాను, మా రాధని వెతికి తీసుకురండి, దయచేసి వెళ్ళండి. ఆనకవాడొచ్చి నా భార్య ఏది అంటే సమాధానం చెప్పటం నా తరం కాదు బాబు. ఆ దంపతుల దాంపత్యం కళ్ళారా చూడటానికి నన్ను నోచుకొనియండి బాబు, వెళ్ళండి. విశ్వనాథం అలా విలపిస్తూ ఉంటే ఎందుకు వదిలి వచ్చాన్రా దేవుడా అని బాధపడసాగారు మాణిక్యమ్మగారు. మొన్న రాత్రి చర్చలో దిగిన ఆడవాళ్లు కూడా చూడలేక తలోమూలకు వెళ్లి వెతకమని తమ భర్తల్ని తోలారు. బాధపడకండి మాస్టారు, మేమంతా ఉన్నాంగా, వెతికి తీసుకొని వస్తాము అంటూ బయలుదేరారు హరినారాయణ మాణిక్యమ్మగారి మొగుడు. మోసం మోసం, నువ్వు ఈమె నా తల్లి కాదు, ఇతను నా తండ్రి కాదు, మాదసలు ఈ ఊరే కాదు అని రాధయ్య అరుస్తూ ఉంటే కుమిలిపోతున్నట్టు నటిస్తూ వాళ్ళు బలవంతంగా లాక్కెళ్లసాగారు. ఎదురైన జనం ఏంటని అడిగితే, మా అమ్మాయే బాబు, కాస్త మతి చెల్లించి ఇంట్లో నుంచి పారిపోయి వచ్చింది అని చెప్తూ ఉంటే కామోస్నని తెల్లవారితే ఇలాంటివి ఎన్ని వింటాం లేదు అని వెళ్ళిపోతున్నారు జనం. రాధ ఎంత మొత్తుకున్నా ఆమె మాట వినే నాథుడు కనిపించటం లేదు సరికదా, కూడా వెళ్ళమని కూడా కసురుకుంటున్నారు. ఇందాక పోలీసు మళ్లీ ఎదురై, ఏ అమ్మాయి వెళ్తావా నాలుగు తగిలించమంటావా అంటూ లాఠీ ఎత్తాడు. రాధని బలవంతంగా టాక్సీలోకి ఎక్కించి డోరు ముయ్యబోతున్న సమయంలో వాయు వేగంతో ఒక మగవాడి చెయ్యి వచ్చి ఆ తల్లి చెంపల్ని పగలగొట్టింది. రాధ తెల్లబోయి చూసింది. చూస్తే బోసు. బోసుతో కాలనీలోకి అడుగుపెట్టిన రాధ వైపు తెల్లబోయి చూశారంతా. గబగబా దగ్గరికి వెళ్లి కోడలి వళ్లంతా తడిమిన విశ్వనాథం, అమ్మా తల్లి, నీకేం కాలేదు కదా అన్నారు. లేదన్నట్టు తలాడించింది రాధ. అమ్మయ్య, దేవుడు మనవైపే ఉన్నాడమ్మా, ఎప్పటికీ ఉంటాడు.
అదే సమయంలో విశ్వసృష్టి భస్మీపటలం అయినట్టు కదిలిపోతూ చేతిలో ఉన్న హెయిర్ ఆయిల్ సీసాని కోపంగా నేలకేసి కొట్టింది చంద్ర. రాధని ఎలా రైలెక్కించాలా అన్న తీవ్రాలోచనలో ఆ రాత్రి అస్సలు నిద్రపోలేదు చంద్ర. తెల్లవారుజామున ఆమెకు ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. అంత క్రూరంగా ఆలోచించినందుకు తనని తను నిందించుకుంది కాసేపు. ఒకసారి చెప్పి చూద్దాం, వినకపోతే తన కర్మ. పాపం రాధ ఈసారి తప్పకుండా వెళ్ళిపోతుంది. మాణిక్యమ్మతో రైల్వే స్టేషన్ దాకా సాగనంపక్కర్లేదు, ఈసారి తనకు తనుగా వెళ్ళిపోతుంది అనుకుంటూ నిద్రపోయింది. ఈ రాత్రి నాకిక్కడ నిద్ర కరువైంది. మధురంగా నవ్వే జాబిల్లిని చూస్తూ, మధురమైన శీతలాన్ని ఆహ్వానిస్తూ, మృదుమధురమైన వేదనతో రచించే ఈ మధురోహాలు నీ తీరం చేరిన మరుక్షణం నుంచి మధురాతి మధురం కావాలని నాలో నేను ఆశిస్తూ, నాలో నన్ను శాసిస్తూ ఇక ముగిస్తాను, మరీ ముగిస్తాను. ఏమిటి చదువుతున్నావు? ఉత్తరమా? గబగబా మడత పెట్టి ట్రంకు పెట్టెలో దాచేసుకుంది రాధ. దాచుకో, బాగా దాచుకో. నీకు చివరకు మిగిలేది ప్రకాశం కాదే, ఉత్తరాలే. చెప్పాగా ప్రకాశం నా మనిషని. అతనొచ్చాక చీ అనిపించుకొని వెళ్లే కంటే చేదు నిజం తెలుసుకుని ముందే వెళ్ళటం ఉత్తమం కదూ. రాధ నిశ్శబ్దంగా నిలబడింది. నేను చెప్పిన విషయం ఏం చేశావు? మాట్లాడవే, రాయివా? నిన్నే. ఏ విషయం? వణికిపోతుంది రాధ. నా సంగతి పూర్తిగా తెలిసినట్టు లేదు, అందుకే అంత నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నావు. ఆలోచించుకో. 2 రోజులు టైం ఇచ్చాను. ఈలోపు ఈ ఊరు నుంచి మకం మకం ఎత్తావో సరి, లేకపోతే నా నిజస్వరూపం చూడాల్సి వస్తుంది. ఈరోజు నవంబర్ 5వ తేదీ. 7వ తేదీ సాయంత్రం నువ్వు ఇక నాకు కనిపించకూడదు, వినిపిస్తుందా? కొరడ జలిపించినట్టు ఉన్నాయి ఆ మాటలు. మళ్ళీ ఇక చెప్పను, చేసి చూపిస్తానంతే. రథంలా కదిలింది చంద్ర. నవంబర్ 7వ తేదీ నాటికి తను ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళకపోతే ఏదో ఘోరం జరగబోతుందంటూ సైతాని కంఠం గాలిలో కలిసి శాసించినట్టు అనిపించింది రాధకి. ఏం చేయాలి? మామగారికి చెప్తే ఎలా ఎలా చెప్పాలి? ఏమని చెప్పాలి? ఆమె కళ్ళల్లో నీళ్లు జలజల రాలుతున్నాయి. భయం వల్ల ఊపిరాటం లేదు. మెట్లెక్కొస్తున్న బోసు కనిపించాడు. ఏమిటి రాధగారు, ఏమిటలా ఉన్నారు? ముఖం నిండా చెమటతో ఉన్న రాధ ఏం జవాబివ్వలేకపోతుంది. చంటిపిల్లలా ఏడుస్తూ లోనికి వెళ్ళిపోయింది. అయోమయంగా చూస్తూ వెనకే వేగంగా నడిచి వెళ్ళాడు. ఏమైందండి? ఎవరన్నా మిమ్మల్ని నొప్పించారా? రాధ వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఆమె ఏడుపులో దుఃఖం కన్నా భయం శాతం ఎక్కువ కనిపించింది. చెప్పండి, ఎందుకలా భయపడుతున్నారు? ఎవరన్నా మిమ్మల్ని ఏదన్నా అన్నారా? ఏడుస్తూనే ఉంది. మీరేం చెప్పకపోతే నేను ఏం మాట్లాడగలను చెప్పండి? చనువు తీసుకుని అధిక ప్రసంగం చేయటం నా సభ్యత కాదు, చెప్పండి.
అలా ఏడుస్తూనే ఉన్న రాధ ఎప్పటికో చెప్పింది, చంద్ర నన్ను ఊరు నుంచి వెళ్ళిపోమంటుందండి. అది విన్న బోసు అచేతనంగా ఉండిపోయాడు. ఆయన వచ్చేలోపు కదలకపోతే నా అంతు చూస్తానంటుంది. ఇక 2 రోజులు గడువిచ్చింది. కోపంతో బిగుసుకున్నాయి బోసు పిడికిళ్ళు. మరి ఇన్నాళ్ళు నాకు చెప్పలేదే? రాధ వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఉండండి, దాని పని చెప్తాను. వాడు చనువిస్తే మటుకు ఇలా అవకాశం తీసుకోవటమేనా? ఆవేశంతో అనేసిన బోసు వైపు రాధ గిరుక్కున తిరిగి చూడటంతో కాస్త కంగారు పడి నాలుక కొరుక్కున్నాడు. రాధలో భయం, ఆందోళన క్షణంలో మాయమయ్యాయి. నెమ్మదిగా బోసు దగ్గరికొచ్చింది. ఆయన చంద్రకి చనువిస్తారా? అబ్బే, ఊరికే ఆవేశంలో ఏదో అన్నాను, క్షమించండి క్షమించండి. ఆ చంద్ర ఈసారి ఏదన్నా అంటే నాతో చెప్పండి, చర్మం ఒలిచేస్తాను, ఎముకలు ఏరేస్తాను. ఈసారి దాని పని చెప్తాను, వస్తాను వస్తానండి. కంగారు పడుతూనే వెళ్ళిపోయాడు. నిజమా? ఆఖరికి బోసు కూడా మాటల్లో జారడంటే ఇదంతా నిజమా? ఈ కాలనీలో ఏ ఆడది తీసుకొని చనువు అధికారం ఆ చంద్ర తీసుకొని ఇలా గర్జిస్తుందంటే ఆయన ఇవ్వటం వల్లేనా? నిజమా? ప్రశాంతమైన కొలనులో తుఫాను రేగుతుంది. శ్రీచందన వృక్షాలు పెలపెలా విరుగుతున్నాయి. ఆకాశంలో పాడే పక్షుల గుంపులు చెల్లా చెదరవుతున్నాయి. నమ్మించే భయంకర సత్యాలు బయటపడుతూ ఉన్నా నమ్మలేని నమ్మరాని స్థితి ఆమెది. గబగబా గదిలోనికి వెళ్లి తన ట్రంకు పెట్టె తెరిచి ఒక లేఖ తీసి విప్పింది. నెల రోజులు దాటినా నీకు ఉత్తరం రాయనందుకు నా మీద కోపం వచ్చి తీయగా శపిస్తున్నావు కదూ. ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తిస్తూ ఊళ్ళు తిరిగి ఈరోజే వచ్చాను. వృత్తిని దైవంగా నమ్ముకొని బ్రతికే నిజాయితీ అయిన మనిషినని మా ఆఫీసులో నన్నెంత శ్లాఘిస్తారో తెలుసా నీకు? పనిలో నా గొప్పతనాన్ని ఎరిగిన నా పై అధికారులు ఆ పై అధికారులకు తెలియనివ్వరు తెలుసా? తెలిస్తే వాళ్లకంటే నేను ఎక్కడ అధికుణ్ణి అవుతాననో వాని భయం, వాళ్ళ భయం, వాళ్ళ లక్షణం తెలిసి కూడా నవ్వుతూనే ఉంటాను వాళ్లతో. అదే నలుగురిలో లేని నా ఒక్కడిలోనే ఉన్న ప్రత్యేకత. ఏదో రోజు నిజం జ్వాలై రగులుతుంది. నెల రోజులు టూరులో ఎన్నెన్ని ప్రదేశాలు చూశానో తెలుసా? అలాగే కౌటిల్యం, కాఠిన్యం నిండిన మనుషులతో రాని నవ్వుని లేని ఆనందాన్ని బలవంతంగా నాలో అంటించుకుని, నాలో పులుముకొని నింపుకొని, మాటలతో మైమరిపించి మైలపడి ఈరోజు తిరిగొచ్చాను. అలసటతో ఇలా పరుపు మీద వాలిపోయిన నా శరీరానికి మనసుకి వార్ధక్యం వచ్చినట్టుంది. ఉన్నట్టుండి గాలి ముమ్మరంగా వీయసాగింది. కిటికీ రెక్కలు నీ కనురెప్పల్లా కొట్టుకుంటున్నాయి. ఆకాశంలో మబ్బులు మూసుకుంటున్నాయి. వర్షం వచ్చే సూచనలు బాగా కనిపిస్తున్నాయి. గదంతా చల్లదనంతో నిండిపోయింది. నువ్వు నా దగ్గరికి వస్తున్నట్టు ప్రకృతిలో నుంచి ఏదో సందేశం అందినట్టు అనిపించింది. నువ్వు రానే లేదు. కానీ కిటికీ ఊచల సందులో నుంచి విసురుగా వచ్చిన ఒక నైట్ క్వీన్ పువ్వు నా పెదవుల్ని తాకింది. మరుక్షణం నాలో వింత శక్తి ఆవహించింది. నువ్వే పువ్వై.
నన్ను తాకావనే నా భ్రమ నాలో చైతన్యాన్ని నింపింది. నిన్ను నా కళ్ల ముందు ప్రతిష్ఠించుకున్నాను. ఈ వాతావరణంలో స్నానం చేసి రావాలనిపించి నిన్ను నాతో రమ్మన్నాను. సరే సరే అంటూ సరిగమలా కిలకిలమన్న నువ్వు నా పక్కనే నడుస్తున్నప్పుడు నీ నడకలో వింత శబ్దాలు, సిద్ధేంద్ర యోగి శాస్త్రం నీ చరణాల్లో నిక్షిప్తమై ఉందన్న భ్రమ. స్నానాల గదిలోకి వెళ్ళాక సబ్బు తేవటం మర్చిపోయానే అని నేనన్న వెంటనే అలంకారం లేని నర్తకిలా గజ్జెలు గల్గలిస్తూ పరిగెత్తావు. స్నానాల గది లోపలున్న నేను గది బయట ఉన్న నిన్ను నవ్వుతూ అడిగాను, లోనికొస్తావా అని. నీకు చిత్రమైన కోపం వచ్చి కళ్ళని విచిత్రంగా తిప్పావు. అనంతరం తలుపు మూశావు. నీ చేతిని తాకిన సబ్బుకు ఎంత పరిమళం అంటుకుంది. అందుకే నైట్ క్వీన్లా పరిమళించింది. నురుగుని వళ్ళంతా అంటించుకుని అసంపూర్ణమైన పాలరాతి శిల్పంలా తయారయ్యాను. నాకు వీపు అందటం లేదు. చాలాసేపు సందిగ్ధంలో పడి సిగ్గుతో లోనికొచ్చావు. మృదువైన నీ లేత వేళ్ళు నా వీపును స్పర్శించినప్పటి రసానుభూతిని ఇక వివరించలేను, వర్ణించలేను. నీకిష్టమైన సిమెంటు రంగు షర్టు, నల్ల ప్యాంటు నేను, నాకిష్టమైన నెమలికంఠం రంగు చీర నువ్వు వేసుకుని అందంగా అలంకరించుకుని కదిలాము. ఎక్కడికి? నిర్జన తీరంలో వింత లోకంలో పూస్తున్న ఎప్పటికీ వాడిపోని యవ్వన పుష్పాల్లోని రాగసుధా రసాన్ని తాగి తాగి జన్మంతా తడుపుకోవటానికి. చదివిన ఆ లేఖ ఆ నిశ్శబ్దమైన రాత్రివేళ ఆమె గుండెల మీద నిద్రపోతుంది. ఆమెకు మాత్రం నిద్ర రావటం లేదు. ఆయన రావటానికి ఇంకా 15 రోజులుంది. త్వరగా త్వర త్వరగా వచ్చేస్తే ఎంత బావుండును, వచ్చేస్తే బావుండును. మరి ఆ తర్వాత ఏమైంది వచ్చే భాగంలో తెలుసుకుందాం. ధన్యవాదాలు.